ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిది నుండి మనం శ్రీ క్రోధినామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా చక్రం తిప్పబోతున్నారు. ఇలాంటి అదృష్టం మళ్లీ ఇక రాదనే చెప్పుకోవాలి. ఎటువంటి అదృష్ట ఫలితాలను, అలాగే ఏ ఏ అంశాల్లో శుభ అశుభ ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలను అన్నింటినీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారికి నూతన సంవత్సరంలో ఆదాయం పద్నాలుగుగా, వ్యయం పద్నాలుగుగా కనిపిస్తుంది. రాజ్యపూజ్యం ఆరుగా ఉంది. అవమానం ఒకటిగా ఉంది. ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని కొనసాగుతుంది. శుభాలనిచ్చే గురుడు అర్ధాష్టమంలో ఉన్నాడు. రాహువు శుభస్థానంలో ఉండగా కేతువు మాత్రం అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ ఫలితంగా ఈ సంవత్సరంలో సెప్టెంబర్ నెల వరకు అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. చక్రం తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఇటువంటి అదృష్టం మళ్లీ ఇక మీకు రాదు అన్నట్లుగా మీ జీవితంలో అనేక అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ఎంతటి కష్టమైన పనైనా సరే ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అలాగే ఆదాయం బాగానే ఉంటుంది, కానీ కొన్ని చికాకులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడినా కానీ వివాదాలు రావటం, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్లుగానే అనిపిస్తుంది, కానీ చివరి నిమిషంలో ఫలితం తారుమారుగా మారుతుంది. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి కేవలం మీ యొక్క మంచితనంతో ఈ యొక్క గడ్డు పరిస్థితులను మీరు ఎదుర్కోగలుగుతారు. ఉద్యోగులకు ఈ సంవత్సరం ఆగస్టు వరకు అద్భుతంగా ఉంటుంది. ప్రమోషన్ పొందుకుంటారు. ఉన్నతాధికారుల సపోర్ట్ లభిస్తుంది. సెప్టెంబర్ నుంచి పరిస్థితులు మీకు కొంత ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. చేయని తప్పులకు శిక్ష అనుభవిస్తారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి కూడా టైం బాగోలేదు. నిరుద్యోగులకు ఆగస్టులోగా ఉద్యోగం వస్తే రావాలి, లేకపోతే ఈ ఏడాది ఇక రాదనే చెప్పుకోవాలి. కాంట్రాక్టు ఉద్యోగులకి కూడా పర్మనెంట్ అయితే ఆగస్టులోగానే, లేదంటే ఆ తర్వాత ఇక జరగని పనే. వ్యాపారులకు ఆగస్టు వరకు అలాగే అన్ని రంగాల్లో ఉండేవారు లాభాలు అందుకుంటారు. ఆ తర్వాత నుంచి అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోయే పరిస్థితి కనిపిస్తుంది. వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోతారు. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. అలాగే కుంభరాశి విద్యార్థులకు ఈ ఏడాది అద్భుతంగా కనిపిస్తుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు కూడా మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కళాశాలల్లో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలి అనుకున్న వారి యొక్క ఆశ కూడా ఫలిస్తుంది. అలాగే కుంభరాశికి చెందిన కళాకారులకి ఈ సంవత్సరం నూతన అవకాశాలు రావటం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా సమయం బాగానే గడిచిపోతుంది. ఓర్పు నేర్పుగా ఉంటేనే నెట్టుకు రాగలుగుతారు. అలాగే వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభిస్తుంది. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా సరే ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అప్పులను మాత్రం తీర్చగలుగుతారు. మిగిలిన అన్ని రంగాల వారికి ఆగస్టు వరకు అనుకూల సమయం ఉంటుంది. కానీ రాజకీయ నాయకులకి మాత్రం టైం అస్సలు బాగోలేదు. భారీగా ఖర్చు చేసినా కానీ మంచి ఫలితం పొందలేరు. కాబట్టి డబ్బును ఖర్చు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్ గా చూసుకుంటే ఆగస్టు వరకు పరిస్థితులు ఈ కుంభరాశి వారికి అత్యద్భుతంగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత సమస్యలు మొదలవుతాయి. కాబట్టి మనోబలం, మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనికి నల్ల నువ్వులు అలాగే నల్ల శనగల ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి పేదలకు పంచిపెట్టండి. నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలు కూడా పేదలకు పంచిపెట్టండి. శని ఆశీస్సులతో సకల శుభాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, పూర్తి వివరాలను తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.